గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే పోరాడుతాం, పోరాడతాం. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తగ్గించాలి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరల సరుకులను వెంటనే తగ్గించాలి. నిత్యావసర వస్తువు సర ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి తగ్గించాలి. పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర సరుకు ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర సరుకు ధరలను వెంటనే. సోదరి సోదరులారా, మరి ఈరోజు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి ధర్నా చేస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా కానీ మరి పేద ప్రజలకు అనేది నిత్యావసర సరుకు ధరలు, పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధరలు, అదేవిధంగా నిత్యావసర సరుకు ధరలు విపరీతంగా ప్రభుత్వాలు పెంచుకుంటూ పోతుంది కానీ ఏమాత్రం కూడా తగ్గించడం లేదు. అందుకోసం ఈరోజు జాతీయ సమితి పిలుపు మేరకు వెల్దుర్తి మండలంలో కూడా ధర్నా చేస్తున్నాం. మరి ప్రధానంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. బీజేపీ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఆనాడు గతంలో గతంలో మరి నరేంద్ర మోడీ గారు మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే మీకు అన్నిటి కూడా నిత్యావసర ధరలు తగ్గిస్తాము, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు కూడా తగ్గిస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం అయితే ఈ మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఈరోజు దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ ధర్నాకి ముఖ్య అతిథి మరి కమ్యూనిస్టు పార్టీ, మరి అదేవిధంగా రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగన్నాథం సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఈరోజు ఇక్కడ వెల్దుర్తి ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మండల కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి కృష్ణ, నాతో పాటు పాల్గొంటున్నటువంటి పట్టణ కార్యదర్శి గిరి, కర్నూలు జిల్లా సిపిఐ పార్టీ జిల్లా కౌన్సిల్ సభ్యులు రాజు, అదేవిధంగా రైతు సంఘ నాయకులు డి రాజు, సాంబశివుడు, సి కృష్ణుడు, చాలామంది చిన్న వ్యాపారస్తుల నాయకులు, కార్యకర్తలంతా కూడా వచ్చారు. బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు కూడా వచ్చారు. పట్టణ సహాయ కార్యదర్శి మధులు వీళ్ళంతా కూడా వచ్చారు. ప్రధానంగా నిన్నటి నుంచి ఒక వారం రోజుల పాటు సెప్టెంబర్ మొదటి వారంలో ఈ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యాన దేశవ్యాప్తంగా ఒక వారం రోజుల పాటు పెరిగిన ధరలకు నిరసనగా ఉద్యమాలు నిర్వహించాలని, ధర్నాలు నిర్వహించాలని పిలుపుచ్చింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు రాష్ట్రాల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యాన జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర, మండల కార్యాలయాల దగ్గర కూడా ఈ ఉద్యమాలు చేస్తున్నాం. నిన్న కూడా చాలా రాష్ట్రాల్లో, చాలా జిల్లాల్లో కూడా నిర్వహించాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువులను ధరలను నియంత్రించడంలో పూర్తి విఫలమైంది. నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ప్రధానమంత్రి అయినప్పుడు ఆయన వంద రోజుల లోపల ధరలన్నీ తగ్గిస్తా అని చెప్పాడు. బియ్యము, పంది కందిపప్పు, ఉప్పు, పప్పు, చింతపండు, బ్యాళ్ళు, నూనెలు, అన్ని రకాల వస్తువుల ధరలన్నీ తగ్గిస్తా చెప్పాడు. వంద రోజులంటే మూడు నెలల పది రోజులు. వంద రోజులు దాటిపోయింది, మూడు నెలలు దాటిపోయింది, మూడు సంవత్సరాలు దాటిపోయింది, పదేళ్ళు అయింది. పదేళ్ళు అయితే కూడా నరేంద్ర మోడీ ధరలు తగ్గించలేదు అని చెప్పుకోవడానికి కూడా ఆయన నోట్లో ఏమాత్రం కూడా మాటలు లేవు. ప్రజలు వాడేటువంటి నిత్యావసర సరుకుల ధరలు తగ్గించరా? ప్రజలు కొనే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు. వ్యాపారస్తులు గోడౌన్లో స్టాక్ పెట్టి ధరల మీద ధరలు పెంచేస్తున్నారు. వ్యాపారస్తులంతా కూడా ప్రభుత్వాధీనం లేరు. ప్రభుత్వమే వ్యాపారస్తుల చేతుల్లో నరేంద్ర మోడీ చిక్కుకున్నాడు. బడా బడా పెట్టుబడిదారుల చేతుల్లో నరేంద్ర మోడీ బందీగా ఉన్నాడు. వాళ్ళ కొమ్ము కాస్తున్నాడు, వాళ్ళ పక్షాన ఉన్నాడు. వ్యాపార వర్గాల పక్షాన ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రజలు కొని తినే వస్తువుల ధర తగ్గించడం లేదు. మేము డిమాండ్ చేసేది ఏమంటే, మీరు మూడు నెలల పది రోజుల ధరలు తగ్గిస్తామన్నారు, పదేళ్ళు అయిపోయింది. రెండోసారి కూడా మీరు రూలింగ్ లేకి వచ్చినారు, మూడోసారి కూడా మళ్ళీ రూలింగ్ లేకి వచ్చినారు. అంటే గతంలో మీరు మాట్లాడిన మాటలు డూప్లికేట్ మాటలు, డూప్లికేట్ మాటలు మాట్లాడి పదే పదే అధికారంలోకి వస్తున్నారు. మేము డిమాండ్ చేసేది ఏమంటే, ప్రజలకు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చాలని మేము గట్టిగా పదే పదే డిమాండ్ చేస్తున్నాం. కానీ నరేంద్ర మోడీ ఆ దశలో లేడు. పెట్రోలు, డీజిల్ ధరలు వంద రూపాయలు దాటిపోయాయి. వీళ్ళ చేతుల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల్లో, చంద్రబాబు నాయుడు చేతుల్లో కూడా పెట్రోలు, డీజిలు అంతా కాకపోయినా కొంత మేరకు పన్ను, సెస్సు తగ్గించే అవకాశం ఉంది. పక్కనే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసే కర్ణాటక రాష్ట్రంలో ఒక లీటర్ డీజిల్ పైన, పెట్రోల్ పైన పది రూపాయలు తక్కువ అక్కడికి ఇక్కడికి. మరి ఇక్కడ ఎందుకు ఆ విధంగా అమలు చేయకూడదు?
చంద్రబాబు నాయుడు చేయొచ్చు. మేము డిమాండ్ చేసేది పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఏ విధంగా అయితే డీజిల్ పెట్రోల్ పైన పది రూపాయలు తక్కువ ధర ఉందో, ఈ రాష్ట్రంలో కూడా డీజిల్ పెట్రోల్ పైన కూడా పది రూపాయల ధర తక్కువ ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గ్యాస్ ధర వెయ్యి రూపాయల దాకా గ్యాస్ ధర ఉంది, సిలిండర్ ధర. ఇప్పుడు గ్యాస్ లేని వాళ్ళు ఎవరు లేరు. పేద వర్గాల వాళ్ళు కూడా గ్యాస్ వాడుతున్నారు. కూలీనాలి పోయే వాళ్ళు, హమాలీలు, రైతులు కూడా గ్రామీణ ప్రాంతాల్లో గ్యాస్ కనెక్షన్ తీసుకుని వంటలు చేసుకుంటున్నారు. కాబట్టి గ్యాస్ ధర బాగా పెరిగిపోయింది. మన పక్కనే ఉన్నటువంటి, సమీపంలో ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కేరళ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ రూలింగ్లో ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ రూలింగ్లో ఉన్నటువంటి రాష్ట్రంలో పద్నాలుగు రకాలైనటువంటి నిత్యావసర సరుకులు, బియ్యము, బ్యాళ్ళు, నూనె, కొబ్బరి నూనె, గోధుమ పిండి, మైదా పిండి, చక్కెర, జొన్నలు ఇలాంటివన్నీ కూడా స్టోర్లలో ఇస్తున్నారు తక్కువ ధరకే. మరి ఈ రాష్ట్రంలో కూడా కేవలం బియ్యం మాత్రమే స్టోర్లలో ఇస్తున్నారు, గవర్నమెంట్ స్టోర్లో. ఇలాంటి ప్రజల వాడి నిత్యావసర సరుకులు కూడా సగం రేటుకి ఇవ్వచ్చు. చింతపండు కూడా ఇవ్వచ్చు. చింతపండు కిలో రెండు వందల రూపాయలు ఉంది. చింతపండు, టమోటా, ఉల్లిగడ్డ వేయకుండా ఏ వంటైనా చేయగలరా? ఏ వంట చేయలేరు. నూనెలు వాడకుండా ఏమైనా కూరలు చేయగలరా? ఏ కూర చేయలేరు. కాబట్టి ఇవన్నీ సహజంగా వాడే వస్తువులు, లగ్జరీ వస్తువులు కాదు, విలాసవంతమైన వస్తువులు కాదు, బెంజ్ కార్లు కాదు. ఇవన్నీ రోజు పొద్దున్న లేస్తే స్టవ్ అంటించాలా? ఈ మధ్యకాలంలో కొంతమంది పట్టణ ప్రాంతాల్లో భార్యాభర్త మాట్లాడుకొని, ఏమే నువ్వు బియ్యం ఉడకబెట్టు, నేను బయటికి పోయి కర్రీ పాయింట్ కాడికి పోయి సాంబార్ రసం తెస్తా, సాంబార్ రసం కలుపుకొని తిందా మనము అని రోజులు వస్తున్నాయి. అంటే పప్పు చేస్తే ధర ఎక్కువ, ఖర్చు ఎక్కువ, కర్రీ పాయింట్ కాడికి పోతా నేను సాంబార్ తెస్తా, రసం తెస్తా, అన్నం ఉడకబెట్టు అంటున్నారు.
విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు సిపిఐ జిల్లా సమితి సభ్యుడు మరి డి రాజన్న గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం. ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇక్కడే ఉన్నాడు.
రాజు ఇక్కడే ఉన్నా, పక్కనే ఉన్నా.
సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు మేరకి, జాతీయ పిలుపు మేరకి ఈరోజు వేల్దుర్తి ఈ కార్యక్రమానికి అధ్యక్షటువంటి వహించినటువంటి సిపిఐ పార్టీ మండల కార్యదర్శి కృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి జగన్ సార్ గారికి, అలాగే రైతు సంఘం నాయకులకి, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్కి అందరికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా విప్లవం తెలుపుకుంటున్నాం. సోదరులారా, ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ఆ రోజు ఏం చెప్పాడు? ప్రతి ఒక్క పేదవానికి జీరో అకౌంట్లు చేపించి ఒక్కొక్క అకౌంట్లో పది లక్షల రూపాయలు వేస్తామని ఆ రోజు ప్రజలందరూ నమ్మించి మూడోసారి అధికారంలోకి వచ్చాడు. కానీ ఏ ఏ ఒక్కరికి కూడా ఒక ఐదు లక్షల రూపాయలు కాదు, ఒక లక్ష రూపాయలు కూడా అకౌంట్లో వేయడం పాపం లేదు. కానీ వాళ్ళ చెప్పే మాటలకి ఆ రోజు ఓట్ల కోసము ఆ మాటలు చెప్పారు. కాబట్టి ఈరోజు మనం ఒకటే అడుగుతున్నాం, కేంద్రంలో కూడా నిరుపేద వాళ్ళకి ఒక చట్టం తెచ్చి దానికి ఉపయోగపడుతుంట కానీ రైతులకు ఉపయోగపడతారు కానీ ఈ రోజు చట్టాలు తెచ్చి రకరకాల చట్టాలు తీసుకున్నాం కాబట్టి లేబర్ కోట్లు కానీ రైతులు ఏమన్నా ధర్నా చేస్తే వాళ్ళు ముందు అరెస్ట్ చేయడం కానీ అలా చేస్తున్నాం కాబట్టి ఈరోజు దేశానికి అన్న ఎన్నుముక్క రైతు అంటారు కాబట్టి ఆ రైతుకి ఈరోజు ఒక గుర్తింపు కానీ తెలియలేదు. ఖచ్చితంగా మేము ఏం కొట్లాడుతున్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీగా పేద రైతుకి ఖచ్చితంగా ఒక రైతుకి పదివేల రూపాయలు పింఛన్ సౌకర్యం కల్పించాలా, గిట్టుబాటు ధర ధర ఇవ్వాలా, పక్కనే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాలా, రెండు లక్షల రూపాయలు వడ్డీల రుణం ఇవ్వాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు రాజశేఖర ప్రభు జగన్మోహన్ ప్రభుత్వము ఒక లక్ష ఎనభై వేల రూపాయలు రూమ్ ఇచ్చాడు కానీ కనీసం ఏ ముద్ర పని లేదు. మళ్ళీ ఈయన కొత్త ముఖ్యమంత్రి నాలుగు లక్షల రూపాయలు రూమ్ అంటున్నాడు కాబట్టి ఆ వల్ల కట్టుకున్న బిల్డింగ్లు, ఏసీ రూములు ఒక్కొక్కలా ఒక రూమ్ కట్టాలంటే వాళ్ళ రూమ్లో ముప్పై లక్షలు అవుతుంది. కానీ ఈరోజు మన పేదవానికి కొత్త వచ్చే బిల్డింగు పది లక్షల రూపాయలు కల్పించి గ్రామాల ప్రజలైతే పట్టణ పట్టణ గ్రామాల్లో అయితే మూడు లక్షల స్థలము, టౌన్లో అయితే రెండు స్థలం ఇచ్చి పది లక్షల రూపాయలు మంజూరు చేసి పేదవానికి కళ నిజం చేయాలని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం తెలుపుకుంటూ చదువుకుంటున్నాను.
ఉండాల్సిందిగా కోరుతున్నాము. దీన్ని ఏదో చూసి ఒకసాట బాగుంది అని ఇంకా ఎత్తు ప పొలాలు చూపించడము అవన్నీ కాకుండా తగ్గు ప్రాంతాలు అన్నీ మట్టి కొట్టుకుపోయినాయి. పంటలు వేసి నోటికొచ్చే ఒక నెలన్నర రెండు నెలల్లో నోటికొస్తాయి. ఇప్పటికి మొత్తం మునిగిపోవడం జరిగింది. దీనికి ఏదన్నా ప్రభుత్వం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు ఇందాకనే మాట్లాడినటువంటి సాంబశివరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన నిరసిస్తూ ఈరోజు ధర్నా చేస్తున్నాం. మరి ధర్నాలో పాల్గొంటున్నటువంటి అందరు కూడా మరి రైతు సంఘం నాయకులకు, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులకు, ఆటో యూనియన్ నాయకులకు, మినీ ఆటో యూనియన్ నాయకులందరూ కూడా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. అదేవిధంగా డీటీ సార్, ఎంఆర్ఓ సార్ గారు అర్జెంటుగా మళ్ళీ వాయిదా ఉన్నందువలన డీటీ సార్ వస్తారు. సార్కి ఒకసారి వినతి పత్రం ఇస్తాం.
కమిషనర్కు రాష్ట్ర సిపిఐ పార్టీ కౌన్సిల్ మెంబర్ జిల్లా కమిటీ మెంబరు వీళ్ళంతా తిరిగి ఇది రా దేశవ్యాప్తంగా పిలుపుని భాగంగా అన్ని మండల కేంద్రాల్లోన, పట్టణ కేంద్రాల్లో, మున్సిపాలిటీ కేంద్రాలు తిరుగుతున్న ధర్నాలు నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని గవర్నమెంట్ పంపించాలి. మీరు ఎవరు పంపించే అవకాశం ఉంటుంది? కలెక్టర్కి పంపించే ఉంటుంది. స్కాన్ చేసి స్కాన్లో సిస్టంలో పంపిస్తాం. అన్ని మండలాల్లో మేము చెప్తున్నాం, మాకు మీరు పంపిస్తాము. కలెక్టర్ గారు రాష్ట్ర సెక్రటరీకి పంపిస్తారు, పిఎస్ పంపిస్తారు.
Okay sir.
Okay.